ఎల్లుండి గురువారం రోజు 2024వ సంవత్సరం 11వ తారీఖు amavasya రానుంది. ఈ amavasya ఈ సంవత్సరంలో మొట్టమొదటి amavasya, అతిపెద్ద amavasya. అతిపెద్ద amavasya అని ఎందుకు అంటున్నాను అంటే, ఈ amavasya అనేది ఈసారి మొట్టమొదటిసారిగా గురువారంతో కలిసి వస్తుంది. ఇలా amavasya గురువారంతో కలిసి వస్తే ఆ amavasya చాలా శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అందుకే ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజు కేవలం ఈ వస్తువులను intiki tecchukunte chalu, సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి మనతో పాటు ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. amavasya రోజుల్లో లక్ష్మీదేవిని పూజించిన ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. మామూలు సమయాల్లో 1000 సార్లు అమ్మవారి అష్టోత్తరాలు చదివితే వచ్చే పుణ్య ఫలితం ఈ amavasya రోజుల్లో ఒకే ఒక్కసారి అమ్మవారి అష్టోత్తరాలు చదివితే అంతటి పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా amavasya రోజు అమ్మవారు రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని కూడా అంటూ ఉంటారు. అందుకే ముఖ్యంగా amavasya మరియు పౌర్ణమి రోజుల్లో సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. అలానే సింహద్వారానికి ఉన్న తలుపులను కూడా శుభ్రం చేసుకోవాలి. ఇక సింహద్వారానికి ఎర్రని వస్త్రం తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి 5 లవంగాలు, 5 యాలకులు, చిటికెడు పచ్చకర్పూరం, ఒక కొబ్బరికాయను వేసి మూటలాగా కట్టి ఆ మూటను మన ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి. ఇలా ప్రతి అమావాస్యకి కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు, మన intiki తగిలిన దృష్టి దోషం, నరదృష్టి కూడా తొలగిపోతుంది. మన intiki దృష్టి, నరదృష్టి తగిలితే ఇక ఆ ఇంట్లో ఉండే వ్యక్తి ఏదీ సాధించలేరు, సంపాదించలేరు. అంతేకాదు, నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటారు పెద్దలు. అలాంటిది నరదృష్టి ఉన్న ఇల్లు ఎప్పటికీ బాగుపడలేదు. అంతేకాదు, ఆ ఇంట్లో ఉండే వ్యక్తులకి ఎప్పుడూ అనారోగ్య సమస్యలు, ఆర్థిక బాధలు, అదేవిధంగా రకరకాల సమస్యలు, మనస్పర్ధాలు, గొడవలు, ముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో గొడవలు, దాంపత్య జీవితంలో అన్యోన్యత లేకపోవడం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి ఈ amavasya రోజు ఇవి ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల ముఖ్యంగా మీ దాంపత్య జీవితం బాగుంటుంది. అంతేకాదు, మీ సంతానం బాగుంటారు. అంటే మీ పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంట్లో అలానే మీ ఇంటి చుట్టూ ఉండే చెడు శక్తులు, దృష్టి దోషాలు, నరదృష్టి వంటి శక్తులు తొలగిపోతాయి. ఇక దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, amavasya రోజున ఖచ్చితంగా పితృదేవతలను పూజించడం మర్చిపోకూడదు. పితృదేవతలను తలుచుకోవటం, పితృదేవతలకి తర్పణాన్ని సమర్పించడం, అంతేకాదు పితృదేవతల పేరు పైన మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం. అందులోనూ ముందుగా కాకి, కుక్క ఈ రెండింటికి గనక amavasya రోజు ఏదైనా వస్తువుని పెడితే గనక పితృదేవతలు ఖచ్చితంగా సంతోషిస్తారు. అలానే వారి ఆత్మ శాంతిస్తుంది. అంతేకాదు, ఇక మీ పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. పిల్లలకి తరచూ అనారోగ్య సమస్యలు వంటివి రావు. ఇక మీ ప్రతి పనిలో విజయం అనేది కలుగుతుంది. అంతేకాదు, డబ్బుపరమైనటువంటి సమస్యలు ఉండవు. మీ చుట్టూ ఉండే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం ఎవరికైతే కరువవుతుందో వారికి రకరకాల దోషాలు, బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అలాంటి వారు ఏ పని చేసినా కలిసి రానే రాదు. ఎన్ని పనులు మొదలుపెట్టినా అవి వెనకబడుతూనే ఉంటాయి. అంతేకాదు, ముఖ్యంగా వారి యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వారికి రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి పితృదోషాలు అనేవి ఎప్పటికీ ఉండకుండా చూసుకోవాలి. అలా పితృదోషాలు తగలకుండా ఉండాలి అంటే ప్రతి అమావాస్యకి పితృదేవతలను తలుచుకోవాలి. పితృదేవతలకి తర్పణాలు సమర్పించాలి. అంతేకాదు, పితృదేవతల పేరుపైన మూగజీవులకి ఆహారం పెట్టాలి. అంటే మన పితృదేవతలకి ఇష్టమైనటువంటి వంటలు వండి వాటిని కాకికి పెట్టి ఒక గ్లాసు నీటిని కూడా పెట్టాలి. ఇలా పెట్టి శంశనర్చనాయ నమః అనే ఒక చిన్న మంత్రాన్ని 3 సార్లు చదివితే ఇక శని బాధలు కూడా ఉండవు. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి కూడా బయటపడతారు. అంతేకాదు, amavasya రోజుల్లో కుక్కకి ఆహారం పెట్టినా మీరు కాలభైరవుని యొక్క ఆశీస్సులు పొందుతారు. ఇక అదేవిధంగా amavasya రోజు ఉప్పుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ముఖ్యంగా amavasya రోజుల్లో చేసే పరిహారానికి మరీ ఎక్కువ ఫలితం వస్తుంది. ఇక అదేవిధంగా మరి amavasya రోజు కొన్ని మంగళకరమైనటువంటి వస్తువులను intiki తెచ్చుకోవాలి. ఆ వస్తువులను intiki తెచ్చుకోవటం వల్ల ఆ వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి నడుచుకుంటూ వస్తుంది. ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి అనేవి తెలుసుకుందాం. గురువారం amavasya చాలా శక్తివంతమైనటువంటిది, మంచి ఫలితాలను ఇచ్చేది. అయితే ఈ amavasya రోజు ముందుగా ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని కొని intiki తెచ్చుకోండి. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం అన్న విషయం మనలో చాలామందికి తెలిసినదే. ఇక దొడ్డుప్పు అనేది మన యొక్క ధనానికి ఉన్న చెడు శక్తులను, నెగటివ్ ఎనర్జీని, నరదృష్టిని, తొలగిస్తుంది. అంతేకాదు ఇక ధనం రాకుండా ఆపే దుష్టశక్తులను కూడా తరిమి కొడుతుంది. అంతేకాదు దొడ్డుప్పుకి ధనాన్ని ఆకర్షించే గుణం అనేది అధికంగా ఉంటుంది. అందుకే దొడ్డుప్పుతో పరిహారాలు చేసినప్పుడు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఇక దొడ్డుప్పు intiki తెచ్చుకొని పెట్టుకొని ప్రతిసారి అంటే ప్రతి నెల మనకు జీతం అనేది వచ్చిన ప్రతిసారి ఒక కుండలో దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు పైన మనకు వచ్చిన సాలరీని ఒక రోజంతా పెట్టి ఆ కుండని పూజ గదిలో పెట్టి మరుసటి రోజు ఆ డబ్బుని తీసి బీరువాలో పెడితే ధనానికి ఏ దుష్టశక్తి ప్రభావాలు ఉండవు. ధనానికి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. అంతేకాదు ధనం ఆకర్షింపబడుతుంది. ఇక ధనం రావాల్సిన మార్గాలు తెరుచుకుంటాయి. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. ధన ద్వారాలు తెరుచుకొని బాగా సంపాదిస్తారు. వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా రెండవ వస్తువు వచ్చి గాజులు. ప్రతి స్త్రీ యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడే గాజులు. ప్రతి పుణ్యస్త్రీ అంటే ఎవరైతే ముత్తైదువ స్త్రీలు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ amavasya రోజు గాజులు కొని intiki తెచ్చుకోండి. అలానే ఆ గాజులు అనేవి ఎరుపు రంగు, పసుపు రంగు, అలానే ఆకుపచ్చ రంగులో ఉండాలి. అలా ఉండే గాజులను తెచ్చి చేతికి నిండుగా వేసుకోండి. స్త్రీకి అలంకారం అందంగా కూడా కనిపిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కూడా చాలా సులువుగా లభిస్తుంది. ప్రతి పెళ్ళైన స్త్రీ కూడా చేతికి నిండుగా గాజులు వేసుకుంటే అందంగా కనిపిస్తుంది. అంతేకాదు ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అందులోనూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు autharu. కాబట్టి ప్రతి స్త్రీ కూడా ముందుగా గాజులను కొని intiki తెచ్చుకోండి. అలానే పసుపు కుంకుమ. ఈ పసుపు కుంకుమ కూడా ప్రతి స్త్రీ యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. ప్రతి స్త్రీ మెడలో ఎప్పుడూ కూడా తాళి ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా ఈ 5 వస్తువులు కూడా ఉంటాయి. 1 నుదుటిన బొట్టు, 2 చెంపలకి పసుపు, 3 పూలు, 4 కళ్ళకు కాటుక, 5 చేతికి గాజులు. ఇవి ప్రతి స్త్రీకి కూడా తప్పనిసరి ఉండవలసినటువంటి వస్తువులు. ఈ వస్తువులు ఉంటే ఏ చెడు శక్తి కూడా మనల్ని తాకలేదు, నరదృష్టి కూడా తగలదు. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే ఈ మంగళకరమైనటువంటి వస్తువులను గనుక ఈ amavasya రోజు కొని intiki తెస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. amavasya అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం కాబట్టి amavasya రోజు ఈ మంగళకరమైనటువంటి వస్తువులను తెస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అని ప్రతీతి. కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులను తెచ్చి ఉప్పుతో గనుక మనం ఈ పరిహారం మనం చెప్పుకున్నాం కదా డబ్బు పరిహారం, అలా దొడ్డుప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు ఆర్థిక సమస్యలు అనేవి మెల్లిమెల్లిగా కుదుట పడతాయి. ఆర్థికంగా ఎలాంటి కష్టాలు నష్టాలు లేకుండా కూడా ఉండగలుగుతారు. డబ్బుని ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటారు. తెలుసుకున్నారు కదా అత్యంత శక్తివంతమైనటువంటి amavasya. అదేవిధంగా 2024లో మొట్టమొదటి amavasya రోజు ఏ వస్తువులు తెచ్చుకోవాలి అని. ఇక వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.